సార్, Pithapuram సంబంధించి Pawan Kalyan గారు పోటీ చేస్తున్నారు. ప్రస్తుతం Pithapuramలో పరిస్థితి ఎలా ఉంది?
నా పేరు మైల వసంతరావు అండి. Pithapuramలో మరి Pawan Kalyan గారు అక్కడ పోటీ చేస్తారని రాష్ట్రంలో ఉన్న దాదాపుగా భీమవరంలో కానీ, గాజువాక కానీ, లేకపోతే తిరుపతి అన్నారు, లేకపోతే అనేకమైన నియోజకవర్గాలు చెప్పడం జరిగింది. Pawan Kalyan గారు పోటీ చేస్తారని ప్రజానికం అందరూ కూడా, రాష్ట్రంలో ఉన్న జనసేన సైనికులు అందరూ కూడా Pawan Kalyan ఎక్కడ పోటీ చేస్తారో, ఏ నియోజకవర్గం పోటీ చేస్తారో అని అందరూ కూడా ఎదురు చూడటం జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్నారు. అదేవిధంగా మరి ఈ Pithapuram నియోజకవర్గంలో చాలా అదృష్టంగా భావించవచ్చినంత అవసరం ఎంతైనా ఉంది ఈ నియోజకవర్గానికి. Pithapuramలో Pawan Kalyan మరి జనసేన పార్టీ అధినేత మరి Pithapuramలో పోటీ చేస్తున్నారని తెలిసిన తర్వాత నల్లేరు మీద నడకలాగా అంత విపరీతమైన ఉల్లాసంతో, ఉత్సాహంతో ఇక్కడ ఉన్న Pithapuram నియోజకవర్గంలో ప్రజలకు అందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరి ఫుల్ మెజార్టీగా Pawan Kalyan గారిని ఫుల్ మెజార్టీతో టీడీపీ కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ, అలాగే ఇంకా కొంతమంది ఉన్న ప్రజానీకం అందరూ కూడా Pawan Kalyan గారిని మేరకు ఆయన వస్తే ఈ నియోజకవర్గం, ఈ రాష్ట్రం బాగుపడుతుంది, ఏదేమైనా సరే Pawan Kalyan అంటే వ్యక్తి ఈ రాష్ట్రానికి ఎంతైనా అవసరమని ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి Pithapuram ఉన్న ఈ Pithapuram నియోజకవర్గంలో ఎవరు ఎన్ని కుయెత్తులు వేసినా, ఎవరు ఎన్ని చెప్పినా, ఈ అధికార పార్టీ కళ్ళపల్లు కౌరులు చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు కూడా ఈ మాటలు నమ్మకుండా మరి Pawan Kalyan గారిని, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారిని, అలాగే బీజేపీ మోడీ గారు చేసిన, కేంద్రం చేసిన అభివృద్ధి కార్యక్రమాలన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకుని మరి ఈరోజు మరి అక్కడ మరి Pithapuramలో Pawan Kalyan పోటీ చేస్తున్నారని తెలిసి చాలా ఇదిగా వేలాది మెజార్టీతో ఈ Pithapuramలో కూడా అందరూ కూడా ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా Pawan Kalyan గారు పోటీ చేస్తారని ఎదురు చూస్తున్నారు. ఆ ఎదురు చూపులు ఫుల్ మెజార్టీ ఇచ్చి Pawan Kalyan గారికి విజయానికి చేకూర్చాలని అందరం కూడా భావించి మేమందరం కూడా కోరుకుంటున్నాం.
Pawan Kalyanకి పోటీ అదే ఏదైతే ప్రచారం చేస్తారని చెప్తున్నారు, అది ఎంతవరకు మేలు చేద్దాం?
అది గతంలో ముద్రగడ పద్మనాభం గారు అన్నదే గతంలో జరిగింది. ఎందుకంటే అతన్ని కాపు కులస్తులందరూ కూడా ఆయన గౌరవించి ఆయన బాగా ఇది ఉన్నారని అనేసి గతంలో నమ్మరు. కానీ ఆయన ఇప్పుడు ఆయన చేసిన విధానాల్లో ఎటువంటి Pawan Kalyan గారిని ఈవేళ ప్రజానీకం అంతా కూడా Pawan Kalyan గారు వెంకే చూస్తున్నారు, ఎదురు చూస్తుంది. కాపు కమ్యూనిటీ కూడా, అదర్ కమ్యూనిటీలు కూడా, ప్రతి కమ్యూనిటీ కూడా Pawan Kalyan గారి వెంకే ఎదురు చూస్తుంది. ఇలాంటి ముద్రగడ పద్మనాభం కానీ మరొక వ్యక్తులు ఎవరు వచ్చినా సరే ఆయనకి ఆ గాల్లో కొట్టుకుపోతాం తప్ప ఆయన ప్రభావం అక్కడ ఏమాత్రం కూడా సూచించదని మేము తెలియపరుస్తూ ఉన్నాం.
ఇప్పుడు Pithapuram నుంచి వర్మ గారు Pawan Kalyanకి టికెట్ ఇవ్వకూడదు, ఆయనకి ఇవ్వడం వల్ల మేము ఇబ్బంది పడుతున్నామని పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు టీడీపీ వాళ్ళు. దీన్ని మీరు పొత్తుభారంలో ప్రస్తుతం ఇబ్బందులు ఉంది. అసలు మీరు ఒక Pithapuram వాసికి ఏమనుకుంటున్నారు?
Pithapuramలో ఇప్పుడు మొన్నటి వరకు నియోజకవర్గంగా మన వరం గారు చేయటం మట్టుకు వాస్తవమే. కానీ ఇప్పుడు మరి పొత్తులో భాగంగా అక్కడ మరి ఈయనకి Pawan Kalyan గారికి ఇవ్వడం జరిగింది. ఏదేమైనా సరే ఆ రోజుకి ఏదో ఉన్న కొంచెం ఇబ్బందులు ఆ రోజుకి ఏంటంటే కార్యకర్తలు కొంచెం ఇది తప్ప తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు అలాగే ఉన్న పార్టీ అందరూ కూడా సక్రంగా అవన్నీ కూడా చేసి అది పెద్ద ఇదే ఉండదు. కార్యకర్తలను ఇంకా ఇతను కాకుండా ఇంకా ఉన్నారు, ఆయన ప్రభావం ఏమి ఉండదు. దాన్ని మన చంద్రబాబు నాయుడు గారు మరి వేళ పిలిపించి ఏదో మాట్లాడుతున్నాను అన్నారు. దాన్ని ఉన్న జనాలు అయితే మట్టుకి ఎదురు చూసేది కాబట్టి ప్రతి కమ్యూనిటీ కూడా Pawan Kalyan ఇంకే చూస్తున్నారు తప్ప మరి ఇంకెక్కడ ఎవరో కూడా ఏ రాజకీయ పార్టీ ఏ వ్యక్తిని కూడా ఇంకా అక్కడ చూసేది అయితే ఎవరో లేరు. మొత్తం Pawan Kalyan గారికే మేమందరం కూడా ఎదురు చూసి ఆయన్నే అక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించి ఈ Pithapuram నియోజకవర్గాన్ని నుంచి అసెంబ్లీకి పంపించేలాగా మేమందరం కూడా ఎదురు చూసి ఆయన్ని పంపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు.
శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.